రైతుల కోసం మోదీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధర ఎంఎస్పి పెంపునకు ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ కోసం పద్నాలుగు పంటల ఎంఎస్పి పెంచింది. నైజర్ సీడ్, రాగి, పత్తి, నువ్వులు అత్యధికంగా పెరిగాయి. ఇది రైతులకు వారి ఉత్పత్తులకు లాభదాయకమైన ధరలు పొందడానికి, వారి ఆదాయాన్ని పెంచడానికి సహాయపడుతుంది. Kisan Credit Card (KCC) పథకాన్ని కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు మరో బహుమతిని ప్రకటించింది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధరను పెంచారు. పంటల పెట్టుబడిపై కనీసం యాభై శాతం లాభాలు ఉండేలా కనీస మద్దతు ధరను నిర్ణయించారు. వరికి క్వింటాకు రూ. అరవై తొమ్మిది కనీస మద్దతు ధర పెంచారు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని బద్వేల్, నెల్లూరు మధ్య నాలుగు లేన్ల హైవే నిర్మాణానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. బుధవారం మే ఇరవై ఎనిమిది జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధర పెంచే ప్రతిపాదనకు ఆమోదం లభించింది. కేబినెట్ సమావేశంలో మరో ఐదు ముఖ్యమైన నిర్ణయాలకు ఆమోదం లభించిందని కేంద్ర మంత్రి Ashwini Vaishnaw తెలిపారు. వీటిలో రైతులకు సంబంధించి మూడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. బద్వేల్, నెల్లూరు మధ్య నాలుగు లేన్ల హైవే నిర్మాణంతో నాలుగు ఇండస్ట్రియల్ కారిడార్లకు కనెక్టివిటీ పెరుగుతుందని Ashwini Vaishnaw తెలిపారు. హైవే నిర్మాణానికి రూ. మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు కేటాయిస్తున్నట్టు వెల్లడించారు. వార్ధా, బల్లార్షా రైల్వే మార్గాన్ని నాలుగు లేన్లుగా విస్తరించబోతున్నట్లు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ కోసం పద్నాలుగు ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధర పెంపుదలకు ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపిందని Ashwini Vaishnaw తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ కోసం ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధరను ప్రభుత్వం పెంచిందని, తద్వారా ఉత్పత్తిదారులకు వారి ఉత్పత్తులకు లాభదాయకమైన ధరలు లభించేలా చూడవచ్చని ఆయన అన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే అత్యధికంగా ఎంఎస్పీ పెరుగుదల నైజర్ సీడ్ క్వింటాకు రూ. ఎనిమిది వందల ఇరవై, ఆ తరువాత రాగి క్వింటాకు రూ. ఐదు వందల తొంభై ఆరు, పత్తి క్వింటాకు రూ. ఐదు వందల ఎనభై తొమ్మిది, నువ్వులు క్వింటాకు రూ. ఐదు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్కు ఖరీఫ్ పంటలకు ఎంఎస్పీ పెరుగుదల రెండు వేల పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేంద్ర బడ్జెట్ ప్రకటనకు అనుగుణంగా.
ఉందని, ఇది అఖిల భారత సగటు ఉత్పత్తి వ్యయం కంటే కనీసం ఒకటి పాయింట్ ఐదు రెట్లు మద్దతు ధరని నిర్ణయించినట్లు ఆయన అన్నారు. రైతులు తమ ఉత్పత్తి వ్యయం కంటే ఆశించే మార్జిన్ చిరుధాన్యాలు అరవై మూడు శాతం, తరువాత మొక్కజొన్న యాభై తొమ్మిది శాతం, కంది యాభై తొమ్మిది శాతం, మినుములు యాభై మూడు శాతం విషయంలో అత్యధికంగా ఉంటుందని కేంద్ర మంత్రి అన్నారు. మిగిలిన పంటలకు రైతులకు వారి ఉత్పత్తి వ్యయంపై యాభై శాతం లాభం ఉంటుందని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సవరించిన వడ్డీ సబ్సిడీ పథకం మెస్ కింద వడ్డీ సబ్సిడీ ఎస్ భాగాన్ని కొనసాగించడానికి ఆమోదం లభించిందని, అవసరమైన నిధుల ఏర్పాటుకు ఆమోదం లభించిందని మంత్రి తెలిపారు. మెస్ అనేది కేంద్ర రంగ పథకం. ఇది Kisan Credit Card (KCC) ద్వారా రైతులకు సరసమైన వడ్డీ రేట్లకు స్వల్పకాలిక రుణాల లభ్యతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద రైతులు Kisan Credit Card (KCC) ద్వారా ఏడు శాతం రాయితీ వడ్డీ రేటుతో రూ. మూడు లక్షల వరకు స్వల్పకాలిక రుణాలను పొందుతారు. అర్హత కలిగిన రుణ సంస్థలు ఒకటి పాయింట్ ఐదు శాతం వడ్డీ సబ్సిడీని అందిస్తాయి. అదనంగా, సకాలంలో రుణం తిరిగి చెల్లించే రైతులు ప్రాంప్ట్ రీపేమెంట్ ఇన్సెంటివ్ ప్రీ గా మూడు శాతం వరకు ప్రోత్సాహకానికి అర్హులు. దీని వలన కేసీసీ రుణంపై వారి వడ్డీ రేటు నాలుగు శాతంకి చేరుకుంటుంది. దేశంలో ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లకు పైగా కేసీసీ ఖాతాలు ఉన్నాయి. వ్యవసాయానికి సంస్థాగత రుణ ప్రవాహాన్ని కొనసాగించడానికి ఈ మద్దతును కొనసాగించడం చాలా కీలకం. ఇది ఉత్పాదకతను పెంచడానికి, చిన్న, సన్నకారు రైతులకు ఆర్థిక చేరికను నిర్ధారించడానికి చాలా ముఖ్యమైనది. రహదారులకు ఆమోదం. కేంద్ర కేబినెట్ సమావేశంలో అనేక రహదారులకు ఆమోదం లభించింది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణపట్నం ఓడరేవు వరకు నాలుగు లైన్ల హైవేకు ఆమోదం తెలిపినట్లు Ashwini Vaishnaw తెలిపారు. దీనితో పాటు బద్వేల్, నెల్లూరు వరకు కొత్త రహదారిని నిర్మిస్తారు. తర్లాం నుండి నాగ్దా రైల్వే వరకు నాలుగు లైనింగ్లు చేయడానికి ఆమోదం లభించింది. రూ. ఈ నలభై ఒకటి కిలోమీటర్లు పొడవైన లైన్ కోసం వెయ్యి పద్దెనిమిది కోట్లు ఆమోదించింది కేబినెట్. దీంతో ముంబై నుండి ఢిల్లీ కారిడార్ సామర్థ్యం పెరుగుతుంది. రెండు మల్టీట్రాకింగ్ రైల్వే ప్రాజెక్టులకు ఆమోదం. రైల్వే లైన్ సామర్థ్యాన్ని పెంచే క్రమంలో ప్రయాణీకులు, వస్తువుల రవాణాను సజావుగా, వేగంగా ఉండేలా భారతీయ రైల్వేలలో రెండు మల్టీట్రాకింగ్ ప్రాజెక్టులను ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదించింది. రత్లాం, నాగ్దా మూడో, నాలుగో లైన్లు, వార్ధా, బల్హార్షా నాలుగో లైన్లకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టుల మొత్తం అంచనా వ్యయం రూ. మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాటికి పూర్తవుతుంది. ఈ ప్రాజెక్టులు P M Gati Shakti National Master Plan for Multi Modal Connectivity ఫలితంగా ఉన్నాయి.
ఇది సమగ్ర ప్రణాళిక ద్వారా సాధ్యమైంది. ప్రజలు, వస్తువులు, సేవల రవాణాకు సజావుగా కనెక్టివిటీని అందిస్తుంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలోని నాలుగు జిల్లాలను కవర్ చేసే ఈ రెండు ప్రాజెక్టులు భారతీయ రైల్వేల ప్రస్తుత నెట్వర్క్ను దాదాపు నూట డెబ్బై ఆరు కిలోమీటర్లుల మేర విస్తరిస్తాయి. ప్రతిపాదిత మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్ట్ కనెక్టివిటీని పెంచుతుంది. ఏడు వందల ఎనభై నాలుగు గ్రామాలు, వీటి జనాభా దాదాపు పంతొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షలు. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.